మనం చాలామంది దేవుళ్ళకి కొంతమంది పువ్వులు, కొంతమంది పళ్ళు, కాయలు, ఇంకొంతమంది స్వీట్స్, తినుబండారాలు, ఇలా చాలామంది వాళ్ళ యొక్క ప్రాంతాల్లో వాళ్ళ యొక్క పద్ధతుల్లో దేవుడికి నైవేద్యంగా చాలామంది ప్రసాదాన్ని సమర్పిస్తూ ఉంటారు. పురాతన కథల్లో శ్రీకాళహస్తిలో భక్త కన్నప్ప అనే మహాభక్తుడు శివుడికి ఆ రోజుల్లో అడవిలో దొరికే జంతువుల యొక్క మాంసాన్ని ప్రసాదంగా సమర్పించేవాడంట. దాని గురించి వింటేనే మనకు అదోలా ఉంటుంది, దేవుడికి ఏంటి మాంసం సమర్పించడం ఏంటని. కానీ దేవునికి భక్తితో భక్తులు సమర్పించేది ఏదైనా ప్రసాదంగా ఇవ్వచ్చంట. ఆ రోజుల్లో అంత భక్తుడైన భక్త కన్నప్ప జంతువుల యొక్క మాంసాన్ని శివునికి ప్రసాదంగా సమర్పించాడని వింటే మనం ఎంతో ఆశ్చర్యానికి గురవుతాం. ఈ రోజుల్లో కూడా విజయనగరం జిల్లా కొమరాడ మండలం గుంప సంగమేశ్వర ఆలయం ఈ శివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు ఆ ఊరి ప్రజలందరూ ఘనంగా జాతర నిర్వహిస్తారు. శివరాత్రి రోజు జాతర నిర్వహించడం ఇందులో విశేషం ఏమంటారా? అది చాలా కామనే. కానీ ఇక్కడ గుంప సంగమేశ్వర దేవాలయంలో కొలువైన ఈశ్వరుడికి మాత్రం అక్కడ చేపల్ని కూరగా వండి నైవేద్యంగా ప్రసాదంగా సమర్పిస్తారంట. ఇది విశేషం. ఆ ఊరిలో గుంప సంగమేశ్వర దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆ దేవాలయంలో శివునికి ప్రతి సంవత్సరం నిష్ఠగా 3 రోజుల పాటు శివరాత్రి ఉత్సవాలు జరుపుతారు. అక్కడ ప్రసాదంగా రకరకాల పళ్ళు, పువ్వులు, ప్రసాదాలతో పాటు చేపల కూర కమ్మగా వండి శివునికి నైవేద్యంగా పెడతారంట. ఈ ఆచారం ఇప్పటిది కాదంట, కొన్ని దశాబ్దాల నుంచి ఇక్కడ ప్రజలు ఈ విధంగానే ఈ పద్ధతిని పాటిస్తున్నారంట. ఈ విధంగా చేపల్ని కూరగా వండి శివునికి ప్రసాదంగా సమర్పించడం వల్ల వాళ్ళకి చాలా మందికి తాము కోరుకునే కోరికలు నెరవేరాయని అక్కడ ప్రజలు చాలా మంది ఇప్పటికీ చెప్తూనే ఉన్నారు. కొన్ని దశాబ్దాలుగా ఆ ఊరి ప్రజలు తమ పూర్వీకుల నుండి వస్తున్న ఈ ఆచారాన్ని ఇప్పటికీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూనే ఉన్నారంట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.